హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి సినిమా వార్త మోసుకొచ్చాను ఫ్రెండ్. ఎవరో కాదండి, Prabhas గురించి. Prabhas రాజాసాబ్ సినిమా తీశాడు కదా, దాని గురించి ఒక వార్త మోసుకొచ్చానండి. బిజినెస్ విషయంలో రికార్డులు క్రియేట్ చేస్తున్న రాజాసాబ్ ప్రభాస్కే సాధ్యమేనా? టాలీవుడ్ స్టార్ హీరోల్లో ఒకరైన Prabhas గురించి ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. బాహుబలి, బాహుబలి 2 సినిమాతో Prabhas బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాలను సొంతం చేసుకోవడమే కాకుండా తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చేశాడు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న TheRajasaab movie బిజినెస్ విషయంలో కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుంది. అన్ని ఏరియాల్లో ఈ సినిమా హక్కులు ఒకింత భారీ మొత్తానికి అమ్ముడయ్యాయని సమాచారం అందుతుంది. Prabhas క్రేజీ దృష్ట్యా బయ్యర్ కూడా ఈ సినిమాపై భారీగా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నారు. ఈ చిత్రం ద్వారా Prabhas మరోసారి తన గ్లోబల్ మార్కెట్ స్టామినాని నిరూపించబోతున్నాడా? తాజాగా ఈ చిత్రం నుంచి విడుదలైన సెకండ్ ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. ఇందులో Prabhas వింటేజ్ లుక్, ఆయన మేరెన్ జిమ్ చూసి అభిమానులు మురిసిపోతున్నారు. గత కొంతకాలంగా సాలార్, కల్కి వంటి భారీ యాక్షన్ సినిమాలతో రికార్డులు క్రియేట్ చేసిన Prabhas TheRajasaab సినిమాతో కూడా బాక్సాఫీస్ను షేక్ చేయడంలో పక్కాగా అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. హర్రర్ కామెడీ నేపథ్యంలో సాగే ఈ కథ, Prabhas ఎనర్జీ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. దర్శకుడు మారుతి ఈ చిత్రాన్ని కమర్షియల్గా హంగులతో ఎంత గ్రాండ్గా తెరకెక్కిస్తుండడం విశేషం. Prabhas రాబోయే రోజుల్లో బాక్సాఫీస్ వద్ద మరిన్ని సంచలనాలు సృష్టించడమే ఖాయమని నెటిజన్లు నుంచి కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. వరుస పాన్ ఇండియా ప్రాజెక్టులతో బిజీగా ఉన్న Prabhas ప్రతి సినిమాతో తన మార్కెట్ స్థాయిని పెంచుకుంటూ పోతున్నారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఓరియాస్ మార్కెట్లో కూడా Prabhas తన చిత్రాన్ని భారీగా డిమాండ్ ఏర్పడుతుంది. The Raja Saab సినిమాతో ఆయన మరోసారి తన బాక్సాఫీసు స్టామినాగా నిరూపించుకోవడానికి సిద్ధమయ్యారు. ఈ సినిమా మ్యాజిక్, మేకింగ్, వాల్యూస్ సినిమాపై అంచనాలు అమాంతం పెంచాయి. ఈ సినిమా తర్వాత కూడా Prabhas లైనప్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రాబోతున్న స్పిరిట్, అలాగే ఆను రాగపూడి ప్రాజెక్టులు ఇండస్ట్రీలో భారీ క్యూరియాసిటీని కలిగిస్తున్నాయి. Prabhas తన కెరీర్లో అత్యుత్తమమైన దశలో ఉన్నాడని, రాబోయే 5 ఏళ్లలో ఆయన మరిన్ని మైలురాళ్లను అందిస్తాడని సినీ పండితులు జోస్యం చెబుతున్నారు. అభిమానులు సైతం తమ డార్లింగు వెండితెరపై చేసే మ్యాజిక్ షో ఎంత ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారో. వచ్చే 9వ తారీఖున రాజాసాబ్ సినిమా ఈ కొత్త సంవత్సరంలో రిలీజ్ అంట. మరి అందరూ వెళ్ళి థియేటర్లో చూడండి ఫ్రెండ్స్. అలాగనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye, ఉంటా.